సుఖీభవ నుండు నూరేళ్ళు వర్ధిల్లము నాయనా.
మహాభాగ్యమైనమ్మా.
కుమారా, మరి అద్దాల మెడలు ఆటలు పాటలు ఆడుకోకుండా మాటలు బతుకొచ్చావు ఏమనైనా?
ఆహా, అలాగే తెలుసు అలాగే అమ్మా. ఆహా, అమ్మా విధుల పైన బుద్ధుల పైన ప్రేమ కలిగానమ్మా నాకు. తల్లి చదువుల పైన శాస్త్రము పైన భ్రాంతి కలిగానమ్మా నాకు. బుద్ధులు నేర్పేటి గురువులు చక్కగా తెలుపమ్మా నాకు. అమ్మగలరా బాయిదేవి, విద్యల పైన బుద్ధుల పైన
కుమారా, అవును బాబు,
చదువుల పైన శాస్త్రము పైన
అవును నాయనా,
నాకు చాలా భ్రాంతి కలిగి ఉన్నది.
అవును.
నాకు చక్కగా విద్య బుద్ధులు నేర్పే గురువు నేను తెలిపిన నేను చక్కగా నీ విద్య బుద్ధులు నేర్చుకుని వచ్చిందమ్మా.
చూడు బాబు, నీవు ఇద్దు బుద్ధి పాటలు నేర్చుకోవాలంటే మన కోట లోపల నేర్చుకోవచ్చు కదా నాయనా.
ఆహా, మరి కోటకు లోపల నేర్చి వినేతలు కోతి విద్యలమ్మ. నేను కోతి విద్యలు నేర్చుకొని నేను కోట వెళ్తున్నా. నేను తగిన విద్యలు నేర్చుకొని చెట్టు కోట వెళ్తున్నా. అమ్మగడ్డల మాయదేవి,
కుమారా,
కోటకు లోపల నేర్చిన విద్యలు కోతి విద్యలు, కోతి విద్యలు నేర్చుకొని కోట వెళుతున్నా.
అవునా?
ఈ యొక్క సైతాన్ని విద్యలు నేర్చుకుని మన యొక్క చెంచు కోట ఎలా వెళుతున్నమ్మా?
చూడు బాబు, ఈ సప్ప కొడితే పాలుగారును, ఈ సప్ప కొడితే వసుగారును, ఇంత చిన్న వయసులో నీకెందుకు నైనా పని బాటలు?
ఏమమ్మా మరి? ఆహా, అమ్మ చిన్నవాడాన్యా చింత చెయ్యద్దే తల్లి రాంబాయి. తల్లి బాలుడ భయపడవద్ద కాదు నేను.
అవును బాబు, అవును నాయనా,
తల్లి పక్కల గోలో నేను కొట్టి పది లక్షల సంపుతానే ఆ తల్లి.
అవును బాబు,
నేను నోరు విధానం తల్లి వెనుకల గోలో నేను కొట్టి ఏడు లక్షల సంపుతానే తల్లి. తల్లి ముందుల గోలో నేను కొట్టి మూడు లక్షల సంపుతానే ఆ తల్లి.
అవును నాయనా.
ఆహా, అమ్మగడ్డల రంబాయిదేవి, చిన్నవాడిని చింతించుకు, బాలుడు అని భయపడకు.
కుమారా, అవును
ముందులగలో కొట్టి మూడు లక్షల దండి చంపేదను, వెనుకలగలో దండి కొట్టి ఏడు లక్షల దండు చంపేదను, పక్కలగలో కొట్టి పది లక్షల దండు చంపేదనమ్మా.
అవును బాబు,
నాకు చక్కగా ఎటువంటి గురువులైనా తెలుపవమ్మా.
పరి పరి విధాలకు చెప్పును వినతారని అంటున్నావు.
వినను నేను జారనమ్మా కడ తల్లి.
తెలుపుది నాలుగు ఇచ్చిన ఆయన.
అలాగే తెలుపవమ్మా.
వినరా వినరా వీర కుమారా వివరమా తెలిపేను.
అలాగే మగడ రంబాయిదేవి. అవును కదా, అలాగేనమ్మా, అలాగే మగడ రంబాయిదేవి.
ముద్దుల కుమారా,
ముద్దుల సుకుమారా చక్కగాను వివరం మొదలపేద బాలకుమారా.
ఇంటికి బారా పన్నెండు
ఆహా, అలాగే మగడ రంబాయిదేవి. అవును కదా తల్లి, అవును. ఈటికి వార పన్నెండు ఆవిడ పాలు వేరు కట్టుకుంది కదా. ఆహా, అలాగే మగడ తల్లి. పాలే
పాలయేరు కొడుకా,
ఇంటికి వార పన్నెండు ఆవిడ పాలు కొడుకా. పాలేటి దిగవరేవు ఒడ్డున పనసమాను కొడుకా.
పక్కనున్నది
ఆహా, అవును కదా తల్లి. ఆహా, అలాగే మగ రంబాయిదేవి.
నా కళ్ళ చూడు, గొర్రె మాదిరి పడుతున్నావా.
అగ్రహారము
అలాగే మగ రంబాయిదేవి.
అవును నాయనా, అవును బాబు.
పనసమానున పక్కనున్నది అగ్రహారము పే.
పనసమానులు పక్కన, పనసమాను పక్కన, పనసమాను పక్కన, పనసమా
పలసమాను పక్కనున్నది అగ్రహారము పేట కుమారా,
అలాగే మాత, అలాగే మగ రంబాయిదేవి.
అగ్రహారము పేట. కుమారా, నాయన కుమారా,
అమ్మగడ రంబాయిదేవి.
దరిద్ర పోకులు.
ఈటికి బార పన్నెండు పాలేరు గడ్డ, పాలేరు గడ్డ పలసమాను, పలసమాను పక్కనున్నది అగ్రహారము పేట.
అవును కదా, పనసమానున్నది ఆగ్రహారమపేట
అగ్రహారము పేట లోపల విసుకోళ్ళ మతము, విసుకోళ్ళ మతము మందర వేద బ్రాహ్మలయ్య, వేద బ్రాహ్మలయ్య కొడుకు ఉన్నాడు వేకోపరాజు.
విస్కోలపడము వేద బ్రాహ్మణయ్య
అతని చెంతకు వెళ్ళినా కానీ నీకు తగిన ఇతి బుద్ధి నేర్పించిన ఆయన.
వేకోపరాజు. అమ్మకడ తల్లి, నాది ఒక సందేహము.
కుమారా, ఏమిటి బాబు?
ఆ యొక్క గురువులయ్య గారు నా అటువంటి చిన్న చిన్న బాలులకి ఎటువంటి విద్యలు నేర్పుతాడమ్మా?
చూడు బాబు,
కత్తి కత్తి సా కత్తి సాధాన
కత్తి సాధన కరట బాగు నేర్పోతాడే కొడుక.
అలాగే రామాయిదేవి. సాధన
కారటి సాధన ఆకు సాధన బందుకు సాధన బాగా నేర్పోతాడే కొడుక.
అలాగే మగడతారు రామాయిదేవి. బాగు సాధన.
కళ్ళమలేక గుర్రాలెక్కే విద్య నేర్పోతాడే నాయనా.
అలాగేనమ్మా, అలాగనే పెట్టుకున్నానమ్మా.
బాబు, ఏడు ఏళ్ళు పద్దు పేలల కల్లా విద్య నేర్పోతాడే కొడుక.
అలాగనే మగడతారు రామాయిదేవి. అలాగనే అమ్మగడతారు రామాయిదేవి.
కత్తి సాధన, కరాటే సాధన, పాకు సాధన, బందూకు సాధన, కళ్ళము లేక గుర్రాలెక్కి విద్యలు నేర్పుతానైనా అతని చెంతకు అయినా కానీ నీకు తగిన దుబ్బుతులు నేర్పించిన ఆయన
కత్తి సాధన, కరాటి సాధన, బాకు సాధన, బందూకు సాధన. ఆహా, మరి అలాగైనా నువ్వు నాకు చక్కగా అలాగే తెలుపు తొలగించవమ్మా.
తెలుపు నాయనా.
ఆహా, తల్లి పాలు పది వంటలు చేసి సత్యమ్మా నాకు. తల్లి నూనెతో నా నూరి వంటలు చేసి సత్తి కట్టావమ్మా.
అదే ఎలాగనైనా
తల్లి నెయ్యితోనే వెయ్యి వంటలు చేసి సత్తి కట్టావమ్మా నాకు.
అలాగనే బాబు, అలాగనే నాయనా, అలాగనే ఇస్తున్నాను బాబు, అలాగనే బాబు.
అమ్మగడతారు అమ్మాయిది పాలవంతమ్మ సత్తి కట్టించిన
కుమారా, అవును
ఎత్తియాడా పాలన్నమ్మ సద్య కూడా ప్రేమతో కట్టెదురు.
తల్లి దేవుని బ్రహ్మదేవుని ఇచ్చినాను. క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చిందనమ్మా.
అలాగనే బాబు. ఆహా
పాలన్నమ్మ.
ఆహా, పాలి అన్నాము సత్తే కొడుక ప్రేమ తగట్టేను
అలాగే అమ్మాయిదేవి.
నూరుతో నూరు వంటల నాయన నీకే చేసదోరా కొడుక.
అలాగే అమ్మాయిదేవి. నోనితో నా నోరి వంటలు చేసి సద్ది కట్టి నారా కొడుక.
తల్లి దీవేనా బ్రహ్మ దీవేనా చల్లగా విచ్చదనే కొడుక.
ఆహా, మహాభాగ్యమమ్మా. తల్లి దేవేనా బ్రహ్మదేవేనా
కొడుక దేవన పోయి లోపల రారా ముద్దుల కుమారా నీవు.
మహాభాగ్యమేనమ్మా. అలాగేనమ్మా.
నాయన కుమారా, పాలే అన్నము సద్ది నీకు మూట కట్టాను, నూరుతో నూరు వంటలు కట్టాను, నెయ్యితో నెయ్యి వంటలు కట్టాను.
అమ్మకడతారు అమ్మాయిదేవి. అవును కదా. ఆహా, మరి
మరి చూడు నాయనా, తల్లి దేవుని బ్రహ్మదేవుని చల్లగా విస్తున్నాను.
ఇస్తున్నారు కదా, అలాగే వెళ్ళి వచ్చిందమ్మా.
మరి అలాగనే వెళ్ళిరా నాయనా.
ఆహా, తల్లికి తాళము చేసేది బాలుడు దేశంగా అనేదా.
మూడు రెండు మూడు ఆరు బాలుడు దేశింగు. రెండు రెండు ఏడు ఆరు బాలుడు దేశింగు.